క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 2వ అధ్యాయము 17వ వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయము 17వ వచనం. యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము కలవారికి వైద్యుడక్కరలేదు. నేను పాపులనే పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవరాలేదని వారితో చెప్పెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని పరిశీలన చేసుకుంటే నిన్నటి దినాన మనం మాట్లాడుకున్నాం. యేసు ప్రభువారు మత్తయి ఇచ్చిన విందులోనికి వెళ్ళినప్పుడు దూరంగా ఉండి శాస్త్రులు పరిసయ్యులు ఈ పాపి ఇంటికి యేసు ఎలా వెళ్తాడు అని ఒక స్టేట్మెంట్ శిష్యులతో పాస్ చేసినప్పుడు ఆ మాటలు విని యేసు ప్రభువారు, అయితే ఏంటి, నువ్వెవరు నన్ను అడగటానికి? సహజంగా మనలాంటి వాళ్ళు రియాక్ట్ అవుతారు, యేసయ్య కూడా రియాక్ట్ అవుతారు. కానీ యేసయ్య రియాక్షన్కి మామూలు వారి రియాక్షన్కి ఎంత తేడా ఉంటుందంటే, ఆయన రియాక్ట్ అయితే మళ్ళీ మాట్లాడటానికి అవకాశం ఉండదు, మాట్లాడే అవకాశం ఎవరు. చాలా సందర్భాల్లో మనం సువార్త చదువుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు చూస్తాం, చాలా ప్రశ్నలు చాలా అనుమానాలతో శాస్త్రులు పరిసయ్యులు యేసయ్యని ఇరికించాలన్న ఉద్దేశం కలిగిన వారై ఉండి కూడా ఆయనను ఇరికించే ప్రయత్నం చేసినప్పుడు ఆయన చెప్పిన సమాధానాలకి వారి దగ్గర జవాబులు లేక మామూలుగా సైలెంట్గా వెనుదిరిగి వెళ్ళిపోయిన సందర్భాలే ఉంటాయి. కానీ మళ్ళీ ప్రభు వారిని తిరిగి కౌంటర్ చేసిన సందర్భాలు ఉండవు. అలాంటి వాటిలో ఇది కూడా ఒకటి. ఏంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి భోజనం చేస్తాడేంటి అని అన్నప్పుడు యేసు ప్రభువారు ఒక సారూపత అంటారు. అంటే ఎనాలజీ అంటారండి. సారూప్యత, ఇందాక సరిగ్గా ప్రొనౌన్స్ చేయలే. సారూప్యత అంటే పోలిక. ఇక్కడ ఒక పోలిక చెప్పారు యేసు ప్రభువారు. రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడక్కర్లేదు. ఒకటి.
రెండోది, దాన్ని పోలుస్తూ తన ఉద్దేశాన్ని చెప్పాడు. నా పరిచర్య అంతా పాపులకే గాని నీతిమంతులు కాదు అని. సో ఇక్కడ వాళ్ళకి ఏమనాలో అర్థం కాల. ఇక్కడ చెప్తాను చూడండి, యేసయ్య వాడిన ఆ పదాలు ఎలాంటివో అసలు వారికి తిరిగి సమాధానం చెప్పే అవకాశమే లేదు. నేనొచ్చింది పాపులకే. మత్తయి అమ్మటున్న వాళ్ళందరూ ఎవరు? పాపులే. ఆ మాట నేను వచ్చింది పాపుల కొరకే అనగానే, మత్తయి వాళ్ళందరిని పాపులు అన్నాడు కదా యేసయ్య. సో వీళ్ళ దగ్గర అంటానికి ఏముంది? ఏం లేదు. రెండోది, నీతిమంతుల కొరకు నేను రాలేదంటాడు. ఇక నీతిమంతులు ఎవరు? మామూలుగా అయితే నీతిమంతులు ఒక్కడు కూడా లేరు. కానీ యూదులు తమను తాము నీతిమంతులుగా ఎప్పుడూ భావిస్తారు. సో వాళ్ళనే నీతిమంతులు అంటున్నాడు యేసయ్య, మమ్మల్ని నీతిమంతులు అంటున్నాడు యేసయ్య అనుకొని మాట్లాడటానికి ఏం లేదు. అంటే యేసయ్య చెప్పిన మాటలో యేసయ్య వాడిన పదాలు ఎలా ఉన్నాయనంటే ఒప్పుకోక తప్పదు. అలాగా వారికి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేశాడు యేసయ్య. ఇక వారు ఒప్పుకోక తప్పదు. ఎట్లా? పాపుల కొరకు నేను వచ్చాను. ఖచ్చితంగా వాళ్ళు ఎవరు? వీళ్ళ దృష్టికి, యూదుల దృష్టికి, శాస్త్రులు పరిసయ్యుల దృష్టికి మత్తయితో పాటు ఉన్న వాళ్ళందరూ ఎవరు? పాపులు. ఓహో, వాళ్ళ కొరకే వచ్చాడా? ఓకే. నీతిమంతుల కొరకు రాలే. వీళ్ళ దృష్టికి నీతిమంతులు ఎవరు? మేము. మా కోసం రాలే. ఇక ఇంకేముంది ఇందులో మేము మాట్లాడటానికి ఏముంది? అలా మాట్లాడాడు. సో ఇక్కడ వాస్తవానికి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని తిట్టాడు. ఏమనంటే వాళ్ళు తమను తాము ఏమనుకుంటారు? నీతిమంతులు అనుకుంటారు. కానీ ఒకరిని నీతిమంతులుగా తీర్చేది ఎవరు? దేవుడు. కానీ వారు ఆ విషయం పక్కన పెట్టేసి సెల్ఫ్ రైచియస్ అంటారు. తమను తామే నీతిమంతులుగా పోల్చుకునేవాళ్ళు. వీళ్ళు తమను తామే నీతిమంతులుగా పోల్చుకొని వాళ్ళు సంతోషిస్తున్నారు. కానీ యేసయ్య వారిని తిట్టాడు. ఏమనంటే, మీకు మీరుగా నీతిమంతులుగా తీర్చుకోవద్దు, నీతిమంతులుగా తీర్చుకునే వారి కొరకు నేను రాను, వారికి నా రాజ్యం ఇవ్వను.
అన్నట్టుగా వారికి చెప్పాడు. కానీ వారికి అది అర్థం కాల. ఎందుకంటే వారి కళ్ళు బాగా మూసుకుపోయాయి. దేంతో? తామే నీతిమంతులమన్న ఒక దాంతో తమ కళ్ళు మూసుకుపోయాయి. కాబట్టి వాళ్ళు యేసయ్య చెప్పే మాటను అర్థం చేసుకునే స్థితిలో లేరు. అందుకే యేసయ్య ఆ మాట అనగానే వాళ్ళు ఏం మాట్లాడుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఈ ఉదయకాల సమయంలో మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, ప్రభు తమను తాము సొంతగా నీతిమంతులుగా తీర్చుకునే వారి కొరకు ఆయన రాలా. ఆయన నీతి పాపులను ఆయన నీతిమంతులుగా తీర్చడానికి వచ్చారే కానీ, పాపులుగా ఉంటూ నీతిమంతులని భావించే వారికి దేవుని రాజ్యంలో అవకాశమే లేదు. ఈ విషయాన్ని మనందరం గ్రహించవలసిన వారమై ఉన్నాం. మనం రక్షణ పొందినంత మాత్రాన రక్షణ మనదని, మనం గొప్పవారమని, మనం నీతిమంతులమని, మన మందిరానికి వెళ్తుంటే మనం అతి పరిశుద్ధులమని భావించకూడదు. మనల్ని నీతిమంతులుగా తీర్చి మనల్ని నీతిమంతులుగా డిక్లేర్ చేయాల్సింది దేవాది దేవుడు యేసు ప్రభువారు. ఆ సత్యాన్ని నీవు నేను ఈ ఉదయకాల సమయంలో గ్రహించాలని ప్రభుపక్షంగా విజ్ఞప్తి చేస్తూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.